Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, రెండు కోడలు అమ్మకానికి వచ్చాయి. ఇవి వికారాబాద్ జిల్లా కుల్కచర్ల మండలం రాంపూర్ నాయక్ తాండా నుంచి పంపించారు. సో ఫ్రెండ్స్, చిన్న పాలపల్ల కోడలు ఫ్రెండ్స్, వ్యవసాయానికి చాలా బాగుంటాయి. ఈ జాతి కోడలు వ్యవసాయం బాగా చేస్తాయి ఫ్రెండ్స్, నాటుకు నాటు కోడలు. సో మీకు ఇష్టం ఉంటే కాంటాక్ట్ అవ్వండి. ఇంకా ఇలాంటి కోడలు ఏమైనా అమ్మకానుకుంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero. Rate వచ్చేసి యాభై వేలు చెప్పారు. సో ఇంకా ఇది ఫైనల్ కాదు, యాభై వేలు ఇంకా తగ్గుతారు. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి. Thank you.